హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ లేవంగానే చూసారు కదా ఎంత చల్లటి గాలి కొడుతుంది అంటే నైట్ 9 నుంచి ఇలా గాలి అయితే కొడుతుంది. మేము డాబా మీద అయితే పనుకున్నాము. ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పి అనుకున్నాం. అసలు ఎంత గాలి కొడుతుందంటే మేము వేసిన దుప్పట్లు మొత్తం ఒక చోటకైతే వస్తుంది గాలికి. అంటే వర్షం వచ్చే ముందు ఎంత పెద్ద గాలి కొడుతుందో కదా అంత గాలి అయితే కొడుతుంది రాత్రి నుంచి. మార్నింగ్ కూడా అదే కంటిన్యూ అయింది. అంటే నేను ఈ వాయిస్ ఓవర్ వచ్చేసి ఈవినింగ్ అయితే ఇస్తున్నాను. ఈవినింగ్ టైం కూడా సేమ్ అంతే గాలి కొడుతుంది. రోజు అయితే కొంచెం లేట్గా అయితే లేచాను, ఎందుకంటే నైట్ 3:30 అప్పుడైతే లైట్ తుప్పరైతే పడింది. అంటే ఆ గాలికి అంత పెద్ద గాలికి వర్షం పడదని చెప్పి అనుకున్నాము, కానీ లైట్ తుప్పరైతే పడింది. అలా పడింది, కిందకు వచ్చాము, ఇక వాన అయితే ఆగిపోయింది. ఇక బయట అయితే పనుకున్నాము. ఇక మా బాబు ఆ టైంకి అయితే లేచాడు. మళ్ళీ మా బాబు నిద్రపుచ్చి మేము నిద్రపోయేసరికి 5:30 అయింది. ఇక ఆ టైంలో ఏం పనుకుంటాంలే అని చెప్పి అనుకున్నాను, కానీ బాగా నిద్ర అయితే వచ్చేసింది. ఇక అందుకని చెప్పేసి పనుకున్నాను. ఇక ఆ టైంలో పనుకోవటం వల్ల నాకైతే మెలకు రాలేదు మార్నింగ్. ఇక నిద్ర లేవంగానే ఇక చెట్ల దగ్గరికి అయితే బయట ఫస్ట్ నీళ్ళు చల్లి, ఇక అంటే నీళ్ళు చల్లిన వెంటనే నేను ముగ్గు అయితే వేయను, ఎందుకంటే తడి తడిగా ఉంటుంది కదా, ముగ్గు అయితే సరిగా పడదు గీత. అందుకని చెప్పేసి కొంచెం సేపు అంటే బట్టలు నానబెడతాం కానీ అంట్లు కడగటం కానీ ఇవన్నీ చేసిన తర్వాత ముగ్గు అయితే వేస్తాను. ఇక్కడ చూసారు కదా వంకాయ చెట్లు అయితే బాగా పెద్ద అయితే అవినవి, కానీ ఇంకొంచెం పెద్ద అవుతాయి కానీ వేరు వేరుగా నాటడానికి అయితే కుదరదు కదా. దాని పక్కనే కర్బూజా చెట్లు అయితే, అంటే చెట్లు కాదు మామూలుగా విత్తనాలు అయితే వేసాను. అన్నీ బతికినాయి బతకటానికి, కానీ ఒక్కడ కూడా తర్వాత ఉండలేదు. అన్నీ బయట మొలకలు అయితే వచ్చినాయి, కానీ ఒక్క చెట్టు కూడా బతకలేదు, అదేంటో కానీ. ఇక మొన్న గోంగూర చెట్టు దగ్గర అయితే నేను దుప్పట్లు అయితే ఉతికి ఆరేసాను. ఇక అవైతే వాటి మీద పడి మొత్తం ఇరిగిపోయినాయి. ఇక ఈ మనీ ప్లాంట్ వచ్చేసి పైకి అయితే పాక అంటే పైకి అయితే అల్లుకోవట్లేదు ఎందుకో మరి. అంటే నేను ఆల్రెడీ దారం అయితే కట్టాను, కానీ పైకి అయితే అల్లుకోవట్లేదు. నేను నీళ్ళు కొట్టి చాలాసేపు అవుతుంది కాబట్టి అక్కడక్కడ అంటే అక్కడక్కడ చెట్లు అంటే ఈ గాలికి పక్కన ఉన్న చెట్లు అవి ఇవి అయితే వచ్చి పడినవి. అవి అయితే నీట్గా అయితే తీసి ముగ్గు అయితే వేస్తున్నాను. నేనైతే చాలా వీడియోస్లో చెప్పాను కదా, నేను నార్మల్గా అయితే అంటే ట్యూస్డే ఫ్రైడే తప్ప మిగతా అన్ని నార్మల్గా చిన్న ముగ్గులు అయితే వేస్తాను. అంటే పసుపు కుంకుమ అవి ఏమీ వేయను. ఏదైనా పండుగలప్పుడు కానీ ఫ్రైడే కా ట్యూస్డే అయితే నేను కొంచెం పెద్ద ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేస్తాను. మా వీధిలో అయితే ఎక్కువ శాతం ముగ్గు అయితే ఎవరు వేయరు, వేస్తే నేను ఇంకొకరు అయితే వేస్తాము. ఏదైనా పండుగలప్పుడు అయితే మాత్రం అందరూ అయితే వేస్తారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నైటే వేస్తారు, అంటే పొలం వెళ్ళేటప్పుడు. మామూలుగా ఇట్లా ఎండాకాలం అయితే మాత్రం మార్నింగ్ అయితే వేస్తారు, ఎందుకంటే నైట్ ఇలా మంచి గాలి కొడితే అప్పుడప్పుడు తుప్పరైతే పడుతుంది కదా ఈ సీజన్లో, ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే వేస్తారు. అది కాక అప్పుడైతే పొలం వెళ్తారు కదా, ఇక చకచక పొలం పనులు, ఇక అన్నం కూరలు ఇవన్నీ బట్టలు వంటలు ఇవే సరిపోతాయి. ఇక అందుకని చెప్పేసి నైటే ముగ్గు అయితే వేస్తారు. చూసారు కదా గాలికి చున్ని కానీ ఎటు పడితే అటు పోతున్నాయి, అంత గాలి కొడుతుంది అసలుకి. ఇక అయితే ముగ్గు ఈరోజు సింపుల్గానే వేసాను, చాలా సింపుల్గా. ఇక బట్టలు అయితే నానబెడుతున్నాను. అంటే నేను ఎప్పుడైనా సరే ముందే నానబెడతాను, కానీ ఈరోజు మాత్రం తర్వాతే నానబెట్టాను. ఎందుకంటే నేను కొంచెం లేట్గా లేచానని చెప్పాను కదా ఈరోజు. అంటే నైట్ అంటే 5ంటికి మెలకు వచ్చిందంటే నేను ఖచ్చితంగా మార్నింగ్ ఆ టైంలో పనుకుంటే మార్నింగ్ లేట్గా లెగుస్తుంది. ఎందుకంటే నాకు మెలకు అయితే రాదు ఆ టైంలో లేచి పనుకుంటే. అసలుకే లేవటం లేట్ అయింది కదా, ఇక అందుకని చెప్పేసి ముందు నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేశాను ఫస్ట్. తర్వాత అయితే ఇక బట్టలు అయితే నానబెడుతున్నాను. మార్నింగ్ కొంచెం పెందలా లెగిస్తే నిదానంగా అయితే చేసుకుంటాను. అంటే లేవగానే ఫస్ట్ బట్టలు అయితే నానబెట్టి తర్వాత పాసికాసు చిమ్మి నీళ్ళు అయితే చల్లి ముగ్గు అయితే వేస్తాను. కానీ ఈరోజు కొంచెం లేట్గా లేవటం వల్ల ఇక ఫస్ట్ అదైతే చేశాను. ఎందుకంటే కొంచెం సూర్యుడు వచ్చిన తర్వాత నీళ్ళు కానీ ముగ్గు కానీ నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేయకూడదు. ఎందుకంటే సూర్యుడు మొహన నీళ్ళు కొట్టినట్టు అని చెప్పి అంటారు, అది అంటారని చెప్పి మా అమ్మ వాళ్ళు అయితే అన్నారు. ఇక అందుకని నేను పెందలాడి ముగ్గు అయితే వేస్తాను. అంటే కొంచెం లేట్గా లెగిస్తే మాత్రం ఫస్ట్ ముగ్గు అయితే వేస్తాను. అంటే ఎమ్మటిని నీళ్ళు చల్లిన వెంటనే అయితే వేస్తాను. ఇక నేనైతే మా బాబు సరుపు మొత్తం పారబోసాడు. ఇక అందుకని చెప్పేసి మార్నింగ్ లేచి ఇక సరుపు కూడా వెళ్ళి తీసుకొచ్చాను. ఇది కూడా ఒక మెయిన్ కారణం నేను ఫస్ట్ బట్టలు నానబెట్టకుండా ఉండటానికి. ఇక వచ్చేసి నేనైతే టైడ్ సరుపు అయితే వాడతాను. ఇదైతే చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఎందుకంటే చాలాసేపు నానబెట్టిన తర్వాత నేనైతే చాలాసార్లు గమనించాను, దాంట్లో ఉన్న మురికి మొత్తం ఆ నీళ్ళలోనే పోయిద్ది. అంటే మనం నానబెట్టినప్పుడు మురికి మొత్తం పోయితే ఎవరన్నా వాడని వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి. టైడ్ సర్ఫ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా బట్టలు నానబెట్టిన తర్వాత ఇక అంట్లు అయితే కడుగుతాను. నేను డైలీ చేసే పని ఇదే. ఒకవేళ నీళ్ళు లేకపోతే మాత్రం మోటార్ వేసుకొని ఇక ఒకేసారి నీళ్ళు అయితే పట్టుకుంటాను. ఇక నీళ్ళు పట్టిన తర్వాత ఇక అంట్లు కడిగి బట్టలు అయితే ఉతికేస్తాను. మా బాబు అయితే ఇంకా నిద్ర లేగలేదు. అంటే నాలాగే మా బాబుకు కూడా 5ంటప్పుడు మెలకు వచ్చింది కదా. ఈ రోజు అయితే కొంచెం లేట్గా లెగుస్తాడు, లేకపోతే 6:30 6 ఆ టైంలో అయితే లేచేవాడు. ఆ వర్షం పడకపోతే మాత్రం మేము కూడా కిందకు వచ్చే వాళ్ళం కాదు. ఆ వర్షం పడటం వల్ల మేము కిందకి రావాల్సి వచ్చింది. అంటే లైట్ తుప్పరే పడింది. ఇంకా మా బాబు ఉన్నాడు కదా, ఇక ఒకసారిగా పెద్ద వర్షం పడితే పైనుంచి ఇక అంత స్పీడ్గా రాలేమని చెప్పేసి లైట్గా తుప్పర్లు పడినా కూడా మేము కిందకైతే వస్తాము. ఇక నిన్న నైట్ నేను అంట్లు కూడా కడగలేదు. అంటే నైట్ పొద్దున్నే కడిగేసాను. ఎందుకంటే నిన్న నైట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్ళాను ఏంటి అనేది కూడా నేను ఈ వ్లాగ్లో అయితే పెట్టాను. ఒకళ్ళు అయితే అమ్మ వాళ్ళ బర్రె పాలు అయితే తీసే వీడియో అయితే పెట్టమన్నారు. కానీ నేనైతే తీసి పెట్టానో లేదో నేను లాస్ట్లో అయితే చెప్పాను, అది కూడా చూడండి. ఇంకా మా బాబు అయితే లేగుస్తాడని చెప్పేసి గబగబా పని అయితే చేసుకుంటున్నాను. కానీ ఈ లోపు మా బాబు అయితే లేచి కూర్చున్నాడు. అంటే కరెంటు పోయి వచ్చింది, కరెంటు పోయేసరికి లేచాడు.
No,
ఇక మా బాబుని పక్కన పెట్టుకుని అయితే వీడియో అయితే తీస్తున్నాను. అంటే వీడియో అయితే చూడలేదు, అంటే నీళ్ళు పారబోసే టైం, పారబోసే పిచ్చిలో అయితే ఉన్నాడు కదా. ఇక పక్కన ఏం జరుగుతుందో కూడా చూడు. అంటే నీళ్ళు పారిపోయటం అంటే అంత ఇష్టం. అంటే రోజు నీళ్ళు అయితే పారబోయనివ్వను. ఇక ఇంట్లో ఎవరు లేరు, పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇక నీళ్ళైతే పారబోనిస్తున్నాను. లేకపోతే నీళ్ళ దగ్గరికి అస్సలు రానివ్వను. లేవంగానే రోజు వాళ్ళ నాన్న ఉంటాడు, కానీ ఈరోజు పని నుండి బయటకు అయితే వెళ్ళాడు. ఇక బయటకు వెళ్తాం వల్ల నాన్న నాన్న అని చెప్పి ఏడుస్తున్నాడు. అంటే మా హస్బెండ్ అయితే బాగా అలవాటు అయిపోయాడు నాకంటే ఎక్కువగా. ఎందుకంటే నేను ఏ చిన్న తప్పు అంటే ఏదన్నా వాటర్ పారబోసినా నేనైతే తిట్టి కూడా తను చిన్న దెబ్బ అయితే వేస్తాను, వాళ్ళ నాన్న అది కూడా వేయడు. అందుకని వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి లేచిన దగ్గర నుంచి నాన్న నాన్న అని చెప్పి తిరుగుతాడు. ఎక్కడ బయటికి పని మీద వెళ్ళినా కూడా ఇక నాన్నని ఏడుస్తాడు. తర్వాత తనకి ఇష్టమైన పని కానీ తనకి ఇష్టమైనది కానీ కొని పెడితే ఇక మర్చిపోతాడు. ఇక నాకైతే నా వీడియోస్కి వ్యూస్ చూస్తే నాకైతే వీడియోస్ అయితే తీయబుద్ధి కావట్లేదు. నేను చాలామందికి అంటే ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే డైలీ వీడియోస్ పెట్టండి, వ్యూస్ వచ్చినా రాకపోయినా అని చెప్పి నేను వాళ్ళని మోటివేట్ చేస్తాను. అట్లాంటిది నాకే వీడియోస్ తీయాలని, నా వ్యూస్ చూస్తే నాకే వీడియోస్ తీయాలనిపించట్లేదు. మెయిన్ నేను ఒక తప్పు అయితే చేశాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని. ఫస్ట్లో అయితే నా ఇట్లాగే 100, 200, 300 అట్లా వ్యూస్ అయితే వచ్చాయి. కానీ డైలీ అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి వేలలో అయితే వచ్చాయి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇక అందుకని చెప్పేసి వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. అంటే ఇప్పుడు వచ్చేసి 200, 300 అట్లా వ్యూస్ అయితే వస్తున్నాయి. నా ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకైతే వ్యూస్ అయితే చూడొచ్చు. ఇక షార్ట్స్లో అయితే పర్వాలేదు, షార్ట్స్లో అయితే బాగానే వస్తున్నాయి. కానీ దీంట్లోనే కొంచెం అంటే ఇప్పుడే కదా మళ్ళీ నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేయటం, ఇంకా అందుకని చెప్పేసి వ్యూస్ అయితే పెద్దగా రావట్లేదు.
నేను ఒకటి కాలు మాలేదు ఏదైనా
ఇక నేను కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారో అంటే కొత్తగా వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే వ్యూస్ ఎట్లా ఉన్నా కూడా అంటే 50, 20, 30 అలా వ్యూస్ వచ్చినా కూడా డైలీ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయండి. డైలీ కుదరకపోతే రోజు మార్చి రోజైనా అప్లోడ్ చేయండి, వ్యూస్ అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. నేను చేసిన తప్పు వేరే వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి నేను ముందుగా అయితే చెప్తున్నాను. చూసాను కదా, గాలి అయితే భలే కొడుతుందండి, వెంటనే ఆరిపోయినాయి. ఈ గాలి కింద అయితే పడుతుంది బట్టలు. ఇక నేనైతే దండం కట్టమని రోజు అడుగుతాను కానీ కుదరట్లేదు.
దోమ.
ఇక బయట పని అయితే అయిపోయింది. ఇక ఇంట్లో అంటే ఎక్కడే ఉన్నాయి. మా బాబు లేట్గా లేచాడు కదా, ఇక అందుకని చెప్పేసి ముందు ఈ బట్టలు కానీ ఇవేం తీయలేదు. బయట పని అయితే చూసుకున్నాను. ఇక లోపలికి వచ్చేసరికి ఎక్కడెక్కడ చిందరవందరగా ఉన్నాయి. ఇక అందుకని చెప్పేసి నీట్గా సర్దుదామని ఇక లోపలికి అయితే వచ్చాను. ఇక మా బాబు అయితే ఇక అక్కడి నుంచి అయితే తీసేసాను. ఎందుకంటే ఇక అక్కడ పని అయిపోయింది కదా, ఇక మా బాబు ఇంట్లో ఉన్న ఎక్కడ ఉన్నా ఇంకా నాకు ఇబ్బంది ఉండదు, పని అయితే అయిపోయింది కదా బయట పని. ఇక అందుకని చెప్పేసి వాటర్ దగ్గర నుంచి తీసాను. ఇక బయట కూర్చొని అయితే ఆడుకుంటున్నాడు సైకిల్తో. ఇలాంటి టైంలో అనిపించింది ఎవరైనా మా బాబుని ఎత్తుకునే వాళ్ళు ఉంటే కబకబా పని చేసుకోవచ్చు అని చెప్పేసి, కానీ ఎవరు లేరు ఎత్తుకోవడానికి. ఇక అందుకని చెప్పేసి మా బాబుని నేను చూసుకుంటా ఇంట్లో పని అయితే చేసుకోవాలి. అలా అయితే చాలా కష్టం అనిపిస్తుంది కదా. ఇక అంగన్వాడికి అయితే వెయ్యాలి త్వరలోనే. ఇక నీళ్ళు అయితే లోపల తీసుకొచ్చి పోయటానికి ట్రై చేస్తున్నాను. ఇక అందుకని చెప్పేసి నేను బయటకు వెళ్ళి ఆ డబ్బా అయితే కనిపించకుండా పైన అయితే పెట్టాను. ఇక పైన పెడతాం వల్ల ఇక లోపలికి వచ్చేసాడు. ఇక ఇల్లు ఎట్లా పడితే అట్లా చిందరవందరగా ఉంటే నాకైతే ఇష్టం ఉండదు. అంటే అందరికి ఇష్టం ఉండదు, కానీ నేను కొంతమంది గురించి చెప్తున్నా, కొంతమంది లేజీగా అయితే ఉంటారు. అంటే ఇల్లు ఎట్లా ఉన్నా కూడా మామూలుగా అంటే ఎట్లా ఉన్నా కూడా క్లీన్ చేసుకోకుండా అట్లాగే ఉంటారు. నేను అలా అయితే ఉండను. ఫస్ట్ అయితే ఇల్లు పాసి కసువు అయితే ఖచ్చితంగా చిమ్ముతాను మార్నింగ్ అండ్ ఈవినింగ్. మీలో కొంతమంది అనుకోవచ్చు నన్ను అంటుంది నన్ను అంటుంది అని చెప్పేసి. నేను అందరిని అయితే అంటలేదు. నేను నార్మల్గా అంటే అలా కూడా కొంతమంది ఉంటారు అని చెప్పి నార్మల్గా అయితే చెప్తున్నాను. అందరి గురించి అయితే జడ్జ్ చేయట్లేదు. వీడియో పెట్టేసి అయితే వదిలేసాను. అంటే ఛార్జింగ్ ఉందా లేదా అని కూడా చూడకుండా వీడియో అయితే తీస్తున్నాను. ఇక సడన్గా నేను చూడకుండా దానంతా అది ఎప్పుడూ ఆగిపోయింది. నేను ఆగిపోయిందా లేదా అని చెప్పి కూడా చూడకుండా ఇక వీడియోస్ అయితే తీస్తానే, అంటే వీడియో అంటే స్టాండ్ పెట్టి తీస్తానే ఉన్నాను, రికార్డ్ అవుతుందా లేదా అని కూడా చూసుకోకుండా. ఇక్కడ వచ్చేసి నిన్న వీడియోలో చెప్పాను కదండి, మా హస్బెండ్ అయితే రొయ్యలు తీసుకున్నాడు అని చెప్పేసి. ఇక అవైతే నేను వండను అని చెప్పి తిట్టేసరికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాడు. ఇక అమ్మ అయితే ఇక్కడికైతే పంపించింది, నిన్న డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టింది. ఇక అమ్మ కంటే నేను ఎక్కువ అంటే బాగా రొయ్యలు అయితే వండుతాను. అమ్మ చికెన్ కర్రీ బాగా ఉంటుంది వండిద్ది. అమ్మమ్మ వచ్చేసి చేపల కర్రీ చాలా అంటే చాలా బాగా వండిద్ది. ఇక ఈ రొయ్యల కర్రీ అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ వండరు, అందుకని చెప్పేసి ఇక్కడికే పంపించింది. ఈ ఫ్రిడ్జ్లో అయితే పెట్టింది కదా, ఇక అందుకని చెప్పేసి బాగా గట్టి గట్టిపోయినాయి. ఇక అందుకని చెప్పేసి ఒక నీళ్ళు పోసి ఒక 3 మినిట్స్ ఆగిన తర్వాత దాంట్లో ఉన్నదైతే అంటే దాన్ని శుభ్రంగా క్లీన్ చేయాలి. క్లీన్ చేయడం అంటే ఏమీ లేదండి, దానిపైన అంటే అది తిన్నది మనం మామూలుగా మోషన్కి వెళ్తాం కదా, ఇక అట్లాగే దాన్ని డైజెషన్ అవింది మొత్తం దానిపైన అయితే ఉంటుంది, అది మొత్తం క్లీన్ చేయాలి. అది క్లీన్ చేయకపోతే మాత్రం బాగోదు. అంటే కొంతమంది క్లీన్ చేయకుండా తింటారు, అలా అయితే తినకూడదు. ఇంకా దీంట్లోకి నేను ఎలాంటి మసాలాలు అయితే వాడలేదు. అంటే ఎక్కువ టమాటా కూడా వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ రొయ్యలు కొంచెం తీయగా ఉంటాయి కదా, ఇక ఎక్కువ టమాటాలు ఉల్లిపాయలు అయితే వేయకూడదు. నేను కేవలం ఒక ఉల్లిపాయ ఒక టమాటా అయితే తీసుకున్నాను, ఇక అవే వేసాను. ఇంకో ఎక్కువ టమాటాలు అయితే వాడలేదు. కొంతమంది గ్రేవీ కోసం ఎక్కువ టమాటాలు ఉల్లిపాయలు అయితే వేస్తారు. అలా వేయటం వల్ల కర్రీ అయితే కొంచెం తీపి వస్తుంది. తీపి రావటం వల్ల మనం అయితే ఎక్కువ తినలేము. అంటే ఏ కర్రీ అయినా సరే తీగ ఉంటే తినలేము కదా, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు టమాటాలు అయితే కొంచెం తగ్గించి అయితే వేయండి. నాకైతే ఈ షాక్తో బాగా అలవాటు అయిందండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఎక్కువ శాతం కత్తిపీటతోనే, ఎక్కువ శాతమే కాదు అసలు మామూలుగా కత్తిపీటే వాడేవాళ్ళం షాక్ అంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్లో నా దగ్గర అయితే కత్తిపీట అయితే లేదు, ఇక షాక్ అలవాటు అయింది. ఇది అలవాటు అయిన తర్వాత ఇక అదైతే అంటే షాక్తో అలవాటు అయిన తర్వాత కత్తిపీటతో కోయలేకపోతున్నాను. ఇక మొత్తం రొయ్యలు మొత్తం శుభ్రమైన తర్వాత కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి ఉడకనిస్తున్నాను. అంటే ఈ కోసేలోపు అయితే ఉడికిపోయి ఊరకనే ఉడికితే చూసారు కదా, ఒక పొంగు రంగాన్ని ఆపేసేయాలి. ఇక నేను ఇక ఆయిల్ వేసి ఇక ఉల్లిపాయలు టమాటా పచ్చిమిరపకాయ కరివేపాకు అయితే వేసి బాగా వేగనిచ్చాను. ఈ ఉల్లిపాయలు టమాటా పచ్చిమిరపకాయలు అయితే బాగా వేగనియాలి, అప్పుడే మనకి టేస్ట్ వస్తుంది. లేకపోతే అంతగా టేస్ట్ అయితే ఉండదు, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది టమాటా వేగపోతే బాగా. ఈ లోపే నేను అన్నం అయితే కడిగి పెట్టేసాను, అన్నం కూడా ఉడికేసింది. అంటే నేను ఎక్కువ శాతం కూర వండేటప్పుడు అన్నం కూడా వండుతాను. నేను నార్మల్గా అన్ని వీడియోస్లో కూడా చెప్తాను, ఎందుకంటే అన్నం మాడకుండా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నిన్న చికెన్ కర్రీ వండాను కదా, ఇక దాంట్లోనే కొంచెం అయితే ఉంచాను. అంటే ఎటు తిరిగి రొయ్యల కూర వండాలని చెప్పేసి ఒకేసారి ఈ రోజుకి రేపుకి అయితే మిక్సీకి అయితే వేసాను. ఇక అదే ఉంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. అంటే కొంతమందికి కొన్ని అయితే ఇష్టం ఉండవు కదా, నాకు కూడా కొన్ని ఐటమ్ ఇష్టం ఉండదు. ఇక ఈ రొయ్యల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది వండే తీరులో వండితే. గోంగూర వేసి వండినా కూడా చాలా బాగుంటుంది. కానీ మొన్న మేము చికెన్ గోంగూర వండాను కాబట్టి నేను గోంగూర అయితే వేసి వండలేదు, నార్మల్గా అయితే వండుతున్నాను.
ఇక కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గితేనే మనకి ఉప్పు కారం ముక్కకైతే పట్టిద్ది. ఇక మగ్గనిచ్చిన తర్వాత మనకు కావాల్సిన వాటర్ అయితే పోసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు అయితే బాగా ఉడికినాయి కాబట్టి నార్మల్గా ఒక గ్లాస్ హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. నేనైతే ఒక గ్లాస్ పైన కొంచెం ఎక్కువే పోసాను. దీంట్లో కొంచెం ధనియాలు గరం మసాలా వేస్తే బాగుంటుంది. కానీ నేను ఈ మధ్య అవైతే వేయట్లేదని చెప్పి చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇక నార్మల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే చాలా కష్టం, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. నేను నార్మల్గా వీడియో ఎట్లా అంటే వీడియోని చూస్తే నేను ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. ఇక ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఉడికింది. ఇక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అంటే నిన్న చికెన్ కర్రీ కొంచెం అదైతే ఉందని చెప్పా కదా, ఇక అదైతే వేసాను. ఇక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అయితే నేను సిమ్లో అయితే పెట్టాను. ఇక సిమ్లో పెడతాం వల్ల కర్రీ అయితే చాలా బాగా ఉడికిద్ది, అంటే పచ్చివాసన లేకుండా. ఈ మధ్య నేను అమ్మ వండినట్లు లాస్ట్లో అయితే వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ కానీ కామెంట్ కానీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్, చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. అంటే లైక్ చేయడం వల్ల నాకు ఏదో డబ్బులు అయితే రావు, నా వీడియోస్ సజెషన్లోకి అయితే వెళ్తాయి. అంటే ఇంకొంతమంది చూస్తానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ఇంకా అందుకని చెప్పేసి లైక్ అయితే చేయమంటున్నాను. ఇక కర్రీ ఉడికేసింది. ఇక అట్లాగే అన్నం కూడా అయితే ఒకేసారి అయితే ఉడికేసింది. ఇక మా బాబు అయితే నేను అన్నం కూరలు వండే టైంకి నిద్ర అయితే పోతున్నాడు. అంటే నిద్ర పుచ్చిన తర్వాత నేను అన్నం కూర వండటానికి అయితే లేస్తాను మధ్యాహ్నం. అంటే మధ్యాహ్నం 11:30 ఆ టైంలో అయితే నేను అన్నం కూర అయితే వండుతాను, మార్నింగే వండను. ఇక కర్రీ అయితే ఉడికేసింది. కొంచెం ఉప్పు చూసుకొని అయితే ఇక తినేయటమే. ఉప్పు అయితే కొంచెం అయితే తక్కువ అయింది, నీకు అర స్పూన్ అయితే పట్టింది. ఉప్పు తక్కువ వేసుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం అసలు తినలేము కదా, కూర మొత్తం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఉప్పు అయితే ఎప్పుడైనా సరే తక్కువ వేస్తాను, కావాలంటే మళ్ళీ అయితే వేసుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి అన్నిటికంటే రొయ్యల కర్రీ అంటే చాలా ఇష్టం. గోంగూరలో వేసి వండితే ఇంకా ఇష్టం. కానీ మా హస్బెండ్కి గోంగూరలో వేయటం కంటే ఇట్లా నార్మల్గా వండటమే ఇష్టం. అందుకని చెప్పేసి ఇట్లాగే నార్మల్గా వండేసాను.
సూపర్గా ఉంది అసలు.
ఇక వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో అయితే మేము ముందుంటే అంతవరకు బాయ్.